ఎన్టీఆర్ కృష్ణ మధ్య రెండు సినిమాల వల్ల వైరం మొదలైందని అంటారు. ఎన్టీ రామారావు స్వతంత్ర సమరయోధుడు alluri seetarama raju బయోపిక్ చేయాలనుకున్నారు. అయితే ఎన్టీఆర్ ప్రారంభించేలోపే కృష్ణ alluri seetarama raju బయోపిక్ అనౌన్స్ చేశారు. ఈ మూవీతో ఇండస్ట్రీ హిట్ కొట్టి టాప్ స్టార్ గా మారారు. ఆ తర్వాత ఎన్టీఆర్ దర్శకుడిగా, నిర్మాతగా మారి త్రిపాత్రాభినయం చేసిన మూవీ దానవీర శూరకర్ణ. ఈ సినిమా అనౌన్స్మెంట్ సమయంలో కృష్ణ కురుక్షేత్ర మూవీని సెట్స్ మీద తీసుకెళ్లారు. కురుక్షేత్ర మూవీలో నటించే నటులు తన దానవీర శూరకర్ణ మూవీలో నటించకూడదని అగ్రిమెంట్ చేయించుకున్నారు ఎన్టీ రామారావు. డేట్స్ ఇష్యూ వల్ల తన సినిమా లేటు కాకూడదని ఇలా చేశారు. అయితే కైకాల సత్యనారాయణ వంటి ఒకరిద్దరు మాత్రం ఈ రెండు సినిమాల్లో నటించారు. ఈ రెండు సినిమాల్లో మొదలైన వైరం రాజకీయాల్లో వెళ్ళాక మరింత పెరిగింది. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టి 8 నెలల్లోనే ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించారు. ఎన్టీ రామారావు పాలనను విమర్శిస్తూ కోట శ్రీనివాసరావు ప్రధాన పాత్రలో మండలాధీశుడు అనే సైటారికల్ మూవీ నిర్మించారు కృష్ణ. అంతేకాదు, కృష్ణ నా పిలుపే ప్రభంజనం మూవీలో విలన్ సత్యనారాయణ క్యారెక్టర్ ఎన్టీఆర్ ను పోలిన వస్త్రధారణతో ఉంటుంది. ఇంత ఓపెన్ గా ముఖ్యమంత్రిని విమర్శిస్తూ సినిమాలు తీసిన daring and dashing hero Krishna. అయితే తననే విమర్శిస్తున్నారని తెలిసినా ఏ సినిమాకు ఎలాంటి ఆటంకం కలిగించకుండా రిలీజ్ అయ్యేలా చేసిన వ్యక్తి ఎన్టీఆర్. ఇలా అనేక కారణాల వల్ల ఎన్టీ రామారావు కృష్ణ మధ్య వైరం పెరుగుతూ పోయింది.